హలో గైస్, అందరికీ నమస్కారం. Welcome back to my channel UK లో నెల్లూరు పిల్ల. ఈరోజు వ్లాగ్ UK ఇంత Develop అవ్వడానికి కారణమైన ఈ గ్రీన్ పార్క్స్ గురించి.
వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, ఆపట్లేదు, ఆపట్లేదు.
సరా, ఇది మెయిన్ రోడ్. మెయిన్ రోడ్ పక్కనే ఒక పార్క్. ఈ పిల్లలు సైక్లింగ్ చేసుకున్నారు, డాగ్స్ వాక్స్ చేసుకుంటున్నాయి. ఈ పర్టికులర్ ప్లేస్లోనే ఎన్ని పార్క్స్ ఉన్నాయో ఇప్పుడు చూపిస్తాను. ఇది ఒక పార్క్ కదా, ఇది జస్ట్ ఈ రోడ్ మెయిన్ రోడ్ క్రాస్ చేయగానే మనకి ఇక్కడ ఒక పార్క్ ఉంటుంది.
వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, ఆపట్లేదు, ఆపట్లేదు.
ఇప్పుడు నేను చూపించిన దగ్గర పార్క్స్ అనగానే ఏదో చెట్లు పెంచేయడం అలా ఏం కాదు. వాళ్ళు కమ్యూనిటీ పీపుల్, వాళ్ళు ట్యాక్సెస్ పే చేస్తున్నారు కాబట్టి pounds of pounds of rupees వాళ్ళు ఫిట్గా ఉండాలి అని చెప్పి వాళ్ళ హెల్త్ బేస్ చేసుకొని కూడా ఇలాంటివి కూడా పెడతారు. UK పీపుల్ ఇంత ఫిట్గా ఉండడానికి కారణం ఇది వన్ ఆఫ్ the reason అని చెప్పచ్చు. ప్రతి 50 హౌసెస్కి ఇలా ఒక పార్క్ అండ్ ఇలాంటివి హెల్త్ బేస్ చేసుకొని ఏర్పాటు చేయడం చాలా గ్రేట్ అసలు. సో ఇవన్నీ చాలామంది యూస్ చేస్తారు. అండ్ మేము ఇప్పుడు జస్ట్ ఇలా వాక్ చేస్తూ వెళ్తున్నాం కదా, సో మేము కూడా అలా అలా చేసామన్నమాట. చూడాలి కంటిన్యూస్గా వస్తామా రామా అనేది మాత్రం based on part times, full time jobs constraints ఉన్నాయి కదా, అవన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. సో మేము ఇవన్నీ చేసేసుకొని కొంచెం సేపు అలా కూర్చొని రిలాక్స్ అయిపోయాం. మాకు లెఫ్ట్ సైడ్లో ఒక స్టేడియం ఉంది. ఇప్పుడు చూస్తాను కదా మీకు, లైక్ ఇదంతా మనం ఇప్పుడు చూసింది. మనం ఆ రోడ్డు క్రాస్ చేసి ఇలా వచ్చాము. ఇక్కడ ఒక బాస్కెట్బాల్ కోర్ట్ అనమాట. వీళ్ళకి కమ్యూనిటీకి కావాల్సినవన్నీ అరేంజ్ చేస్తారండి గవర్నమెంట్. అందుకే వీళ్ళకి ట్యాక్సెస్ కూడా అంత హార్ష్గా ఉంటాయి, ప్రతి దాని మీద ట్యాక్స్. అండ్ ఇది చూసారా, కొంచెం ముందుకు రాగానే టేబుల్ టెన్నిస్ కోర్ట్ అనమాట. టేబుల్ టెన్నిస్ కూడా ఆడుకోవచ్చు. ఎవరి ఇంట్రెస్ట్కి తగ్గట్టు వాళ్ళు స్పెండ్ చేసుకోవచ్చు టైం అనేది.
మనం అక్కడ ఆడుకున్నాము ఇప్పటి వరకు. ఇక్కడ టేబుల్ టెన్నిస్ కూడా ఆడుకోవడానికి కూడా పెట్టారు.
అవుట్ సైడ్ వాళ్ళ ఖాళీ టైం చూసుకొని ఇలా వచ్చి చేసుకోవచ్చు అని చెప్పి, అందరికీ హౌసెస్లో ఉండవు కదా అన్నట్టు వీళ్ళే అరేంజ్ చేస్తారు.
చాలా డాష్ బోర్డ్ పార్క్.
ఇక్కడ చూసారా, జస్ట్ అలా అక్కడ నుంచి ఇటు రాగానే ఇంకొక పార్క్ అనమాట. ఓ my God, అసలు ప్లే గ్రౌండ్స్ అవసరమే లేదు హౌసెస్కి. సో వాళ్ళు అందుకే ఇంటి ముందు ప్లే గ్రౌండ్స్ అలాంటివి ఏం మెయింటైన్ చేయరు, జస్ట్ బ్యాక్ యార్డ్ ఉంటుంది అంతే. సో ఇటు పక్క మనకి లెఫ్ట్ సైడ్ ఇప్పుడు చూసారా, వీళ్ళు వాక్ చేసుకుంటున్నారు. వాక్ చేసే వాళ్ళు వాక్ చేసుకుంటారు, కూర్చొని రిలాక్స్ అయ్యే వాళ్ళు రిలాక్స్ అవుతారు, పిల్లల్ని బయటకు తీసుకొచ్చి డాగ్ వాక్స్ అన్నీ అన్నమాట. ఈ పర్టికులర్ చెట్టు చూడండి ఎంత బాగుందో అసలు, అంత దీనికి ఎన్ని ఇయర్స్ ఉంటాయో కూడా తెలియదు. సో ప్రతి ఒక్కరూ మన ఇండియాలో కూడా ప్రతి ఇంటికి ఇంత స్పెండ్ చేసి స్పేస్ ఒక్క చెట్టు పెంచితే మనం కూడా ఎంత Develop అవుతామో. ఈ చెట్టు ఇప్పుడు దానికి లైఫ్ అయిపోయిన తర్వాత ఆ ఊరు మొత్తానికి ఒక పని ఇవ్వగల. ఎస్, ఇది నిజం. ఇంటికి ఒక చెట్టు అంటే ఊరు మొత్తానికి వస్తుంది కదా పని.
ట్రస్ట్ మీ, పొల్యూషన్ అనేది ఉండదు. ఊరికి ఒక్క చెట్టు ఉంటే చాలు.
వీళ్ళని తెల్లదొరలు అని ఎందుకంటారో తెలుసా?
ఓ my God, ఎంత బాగుంది అసలు, ఎంత లాంగ్.
తెల్లగా ఉంటారు కాబట్టి తెల్లదొరలు అనద్దు. నిజంగానే వీళ్ళు దొరలు, ప్రకృతికి ఏ హాని చేయరన్నమాట.
దేవుడా.
అందుకే కదా మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మనీ ఎర్న్ చేసుకోవడానికి.
బీచ్ ఉంటుంది అనుకుంటా
సో వీళ్ళకి వర్క్ చేస్తూ చేస్తున్నాం.
మన ఈ
సో ప్రతి ఒక్క ఇది చూసారా, రోడ్ మీదే అన్నమాట.
చూపిస్తానని నాకు దీని గురించి అస్సలు ఐడియా లేదు.
పెట్రోల్ పంప్స్ పే చేసేసి వాళ్ళే పెట్రోల్ కొట్టేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట.
రోడ్ మీదే పెట్రోల్ బంక్స్ ఉన్నాయి మనకి ఇక్కడ. అలా వచ్చి పే చేసేసి పెట్రోల్ కొట్టేసేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట.
బట్ పే అనేది మస్ట్.
రోడ్ మీదే ఉన్నాయి.
అక్కడ మొత్తం సీసీ క్యామ్స్ అన్నీ ఉంటాయి.
సూపర్ కదా,
సో ఇటువైపు చెట్లు, అసలు ఆ కొమ్మల అరేంజ్మెంట్ చూడండి ఎలా ఉన్నాయో.
సూపర్. చెట్లు అసలు నిజంగా వీళ్ళు పెంచడం కూడా అలానే పెంచారు వీళ్ళు.
కొమ్మల్ని కూడా అరేంజ్ చేసేసారు వీళ్ళు. What not possible అని మొత్తం బాబోయ్.
ఇటువైపుకి కొమ్మలు పెట్టారు, అటువైపు అటువైపు కట్ చేసేస్తారు అనుకుంటా.
అటువైపుకి లేకుండా అటువైపు వచ్చిన కొమ్మల్ని కొట్టేసుకుంటూ అవి స్ట్రైట్గా ఒకదాన్ని మెయింటైన్ చేసుకుంటూ ఇటు పక్కకి పార్క్ వైపుకు పడేలాగా కొమ్మల్ని పెట్టుకుంటూ అలా మొత్తం ఈ లైన్ అంతా అలానే ఉంటుంది.
సీరియస్లీ రోడ్డు మీద అటువైపు లేకుండా ఇటువైపే పెట్టారు.
ఈ పర్టికులర్ ఏరియాలో ఎన్ని పార్క్స్ చూసాం ఇప్పుడు మనం. ఫస్ట్ ఆ రోడ్డు అటువైపు ఉన్నది అండ్ ఇటువైపు ఒక పార్క్ అండ్ మళ్ళీ ఇదొక పార్కు, ఇప్పుడు దీనికి కొంచెం ముందు వెళ్తే ఇంకొక పార్క్ అనమాట.
ఇండియా ఎంతలా Develop అయింది. మనందరం లక్షల్లో ఇలా వచ్చేసి
ఓ my గాడ్. అండ్ మనకి ఇప్పుడు ఈ రోడ్డు ఉంది కదా, రోడ్డుకి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మొత్తం హౌసెస్ అనమాట.
అదేదో మన ఇండియాలో మనం రావాల్సిన అవసరం ఉండదండి.
ఈ రోడ్డు లెఫ్ట్ సైడ్ మొత్తం హౌసెస్. ఆ కార్నర్లో లిడిల్ ఉంటుంది, లెఫ్ట్ కార్నర్లో లిడిల్ షాపింగ్ అవి ఉంటాయి, ఐస్లాండ్ అండ్ లిడిల్ ఉంటాయి.
పెట్రోల్ ఉన్నాయి కదా ఇక్కడ. సో సీసీ కెమెరాస్ కూడా ఉంటాయి.
ఇది CV3 area, Binley road అనమాట.
petrol ఉన్నాయని కాదు, రోడ్డు మీద వీళ్ళు కార్స్ వెళ్తే అసలు ఎంత స్ట్రిక్ట్గా ఉంటాయంటే, సిగ్నల్ వాళ్ళు ఏదన్నా జామ్ చేసినా, సిగ్నల్ క్రాస్ దగ్గర ఏదన్నా ఇదైనా వెంటనే వాళ్ళకి లైట్ అనేది
సో చాలా బాగుంటుంది. సో మీతో కూడా షేర్ చేద్దామని ఈ వ్లాగ్ తీస్తున్నాను. అండ్ ఎస్పెషల్లీ పార్క్స్ ఉన్నాయే బాబోయ్, అసలు ఎంత ప్లెజెంట్ ఫీలింగ్ అంటే. అసలు మనకైతే ఇంత పెద్ద రోడ్ కదా, అన్ని వెహికల్స్ వెళ్తున్నాయి, ఒక్క హారన్ సౌండ్ రాదండి, ఒక్క హారన్ సౌండ్.
సో అలా ఉంటుంది ఇక్కడ ట్రాఫిక్ సిస్టమ్. చాలా చాలా బాగుంటుంది.
అసలు హారన్ ప్లే చేయకూడదు ఇక్కడ.
చిన్న స్కూల్
అండ్ ఇక్కడ ఒక స్కూల్ కూడా ఉంది, చిన్న స్కూల్ పిల్లలకి.
ఉంది.
ఇక్కడ UK వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంటుందంటే ఉన్న హౌసెస్ మధ్యలోనే హౌస్ అనేది ఉండాలి. ఇక్కడ ఇంకొక పార్క్ అని చెప్పాను కదా, ఇదే అన్నమాట. ఇక్కడ ఏదో జోసెఫ్ లెవీ క్లాక్ అని ఫేమస్ పీపుల్ ఉంటారు ప్రతి సిటీకి.
వన్ మ్యాన్ షో అంట, మన వన్ మ్యాన్ షో అంట. ఇది వన్ మ్యాన్
ఇది ఈ పర్టికులర్ ప్లేస్కి ఈయన ఫేమస్. సో ఈయన్ని స్మరించుకొని ఇలా ఒక క్లాక్ లాగా, క్లాక్ టవర్ లాగా పెట్టేసుకొని ఆ క్లాక్ రన్నింగ్ అనమాట.
1950. ఆ క్లాక్ కూడా పనిచేస్తుంది.
ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా 5 అవుతుంది, 4 అవుతుంది.
కరెక్ట్గా 4 టైం ఇప్పుడు.
సో మేము ఇలా ఇక్కడ చూసారా, ఇక్కడ ఇంకొక పార్క్. My God, ఎన్ని పార్క్స్ అండి.
రోడ్డు పక్కనే బ్యూటిఫుల్ పార్క్స్, చెట్లు, ఇంకెక్కడ పొల్యూషన్,
మెయిన్ UK డెవలప్మెంట్కి ఈ పార్క్సే అసలు చెప్పాలంటే. అంత పెద్ద చెట్లు, ప్రతి చెట్టు మీద ప్రతి పుట్ట మీద గవర్నమెంట్కి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయాలి.
ఇంకెక్కడ పొల్యూషన్ చెప్పు. మనకి చూడు
సో ఒక చెట్టుకి లైఫ్ అయిపోతుందంటే వాళ్ళ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఆ పర్టికులర్ చెట్టు మీద వర్క్ చేయడానికి పీపుల్ని అలాట్ గవర్నమెంటే కదా చేస్తుంది.
చూడు మంచిగా
అందుకే కదా మనం కూడా ఇలా అంత దూరం నుంచి వచ్చాం. సో మనం కూడా ప్రతి ఇంటికి అలాంటి చెట్టు పెట్టుకుంటే అప్పుడు ఎన్ని చెట్లు వస్తాయి, ఎంతమందికి పని వస్తుంది, ఎంతగా యూజ్ అవుతుంది ఆ చెట్టు అనేది. And that too pollution free. ఆ చెట్టు వల్ల మనకన్నీ యూస్ఫుల్లే కదా. సో పార్క్స్ కూడా మనం వీలైనన్ని పార్క్స్ ప్రతి 50 హౌసెస్కి ఇలా చేసుకోగలిగితే మన హెల్త్ వైజ్ కూడా, అండ్ మెయిన్ ఈ పాపులేషన్ ఎక్కువ అవుతూ ఉండడం వల్ల పొల్యూషన్ అనేది చాలా పెరిగిపోతుంది. సో అవి కూడా చాలా తగ్గిపోతాయి. ఎవరికి వాళ్ళు ప్రతి ఊర్లో ఒక ఇనిషియేటివ్ తీసుకొని ఇలా చేసుకుంటే మంచి చాలా బాగుంటుంది అని నా ఫీలింగ్ అనమాట. సిటీస్లో, టౌన్స్లో ఇప్పటికే చెట్లన్నీ రిమూవ్ చేసేసారు. కానీ which is wrong. ప్రతి స్టేట్ గవర్నమెంట్, ప్రతి డిస్ట్రిక్ట్ గవర్నమెంట్ ప్రతి 50 హౌసెస్కి ఇలా చిన్న చిన్న పిల్లలకి పార్క్స్, పెద్దవాళ్ళకి ఫిట్నెస్ ఎమ్యూనిటీస్ అన్నీ కానీ పార్క్ లాగా మెయింటైన్ చేసి ఏర్పాటు చేస్తే మనం కూడా లైక్ క్లైమాటిక్ని రూల్ చేయొచ్చు, క్లైమేట్ని రూల్ చేయొచ్చు అనమాట. UK అనేది డెఫినెట్గా క్లైమేట్ని రూల్ చేస్తుంది. చూసారా, ఇప్పుడు మేము జస్ట్ లిడిల్కి వెళ్ళాము. వెళ్ళేటప్పుడు ఇక్కడ పిల్లలందరూ ఆడుకుంటూ కనిపించారు. జస్ట్ 15 మినిట్స్ మేము లోపలికి వెళ్ళి బయటకు వచ్చాము, వర్షం పడింది, పిల్లలందరూ వెళ్ళిపోయారు. అలా ఉంటుందన్నమాట. ఎప్పుడు వర్షం పడుతుందో తెలియట్లేదు, ఎప్పుడు ఎండ వస్తుందో తెలియట్లేదు అనమాట. వెంట వెంటనే జరిగిపోతూ ఉన్నాయి. క్లైమేట్ని రూల్ చేస్తుందని చెప్పచ్చు UK because of this greenery. Okay, so please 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 government మొత్తం ఇనిషియేటివ్ తీసుకొని సిటీస్లో, టౌన్స్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్రతి 50 హౌసెస్కి వాళ్ళంతా ట్యాక్సులు పే చేస్తున్నారు కమ్యూనిటీస్కి. ఇలాంటి అరేంజ్మెంట్స్ అన్నీ ప్రతి 50 హౌసెస్కి మెయింటైన్ చేయగలిగితే ఫిట్గా ఉంటాం. ఇక్కడ వీళ్ళు వాళ్ళకి వాంటెడ్గా మాకు చావు రావాలి అనుకుంటే కానీ చావు రాదండి. ఎందుకంటే వాళ్ళ పొల్యూషన్ ఏముండదు ఇక్కడ, అసలు పొల్యూషనే లేదు, పొల్యూషన్ ఫ్రీ, ఫిట్నెస్ ఇలా ఎక్కడికక్కడ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. సో మన గవర్నమెంట్ పీపుల్ కూడా ప్రతి 50 హౌసెస్కి ఒకరు ఇనిషియేటివ్గా తీసుకొని సో ఇలా వాళ్ళ స్టాచ్యూస్ పెట్టుకొని మంచిగా వాళ్ళ నేమ్ చెప్పుకోండి, కాదనట్లేదు, మంచి పని చేస్తే నేమ్ చెప్పుకోవచ్చు, వాళ్ళ నేమ్స్ పెట్టుకోవచ్చు. సో అలా చేయగలిగితే చాలా చాలా బాగుంటుంది అన్న నా మెయిన్ ఈ గ్రీనరీ పార్క్స్ గురించి చూపించడానికి నేను ఈ వ్లాగ్ తీయడం జరిగింది ఈరోజు, నా ఏపీ కోసం ఎస్పెషల్లీ. సో నా ఇండియా కోసం, నా ఏపీ కోసం. సో మంచి చేస్తే ఎవరైనా మంచిని తీసుకుంటారు. నా ఈ 1 ఇయర్ UK జర్నీలో ఇది నేను వాళ్ళ సీక్రెట్ రివీల్ చేశాను. సీరియస్గా UK వాళ్ళు ప్రకృతిని పెంచి ప్రేమించి పోషిస్తున్న తీరు నిజంగా భావితరాలకి చాలా చాలా ఇన్స్పైర్ అని చెప్పచ్చు. ప్రకృతి ప్రేమికులకైతే నిజంగా UK అనేది గిఫ్ట్, గాడ్ గిఫ్ట్ అని చెప్పచ్చు. చాలా అసలు ఎంత బాగుంటాయంటే అను అనువున మనకి parks, greenery, my god superb ఉంటుంది. సో ఇది చూసి ఇన్స్పైర్ అయ్యి ప్రతి 100లో ఒక్కరైనా ఒక్క చెట్టు పెంచినా చాలా. ఇలా ప్రకృతిని ప్రేమించి ఆదరించి ఇట్లా మెయింటైన్ చేయగలిగితే మన ఇండియా కూడా ప్రపంచాన్ని శాసించవచ్చు.
ఓ గాడ్, UK climate మీ ఊరికే అంతే అండి. ఇంతకు ముందు ఎంత బాగా ఆడుకుంటున్నారు చక్కగా.
చూసారా ఇప్పుడు UK పౌండ్ రేట్ ఎంత ఉందో, 105, 106.
ఇప్పుడు మేము అలా లిడిల్కి వెళ్ళి ఇలా వచ్చేసరికి మళ్ళీ ఫుల్ వర్షం.
ఒక్క రూపీ వాల్యూ 106 రూపీస్ అనమాట కరెక్ట్గా చెప్పాలంటే.
సో ఈ ఇంటి పక్క వాళ్ళందరూ ఇలా వెళ్ళిపోయారు, ఇక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు.
సో మనం కూడా శాసించవచ్చు అనమాట కరెక్ట్గా ఇవన్నీ utilise చేసుకొని బిల్స్ ప్రజలకి వాళ్ళు పే చేసే వాటికి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తూ, సో అలా మంచిగా మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట.
ఇలా ఉంటుంది UK climate. జస్ట్ లిడిల్కి వెళ్ళి కొంచెం గ్రాసరీస్ షాప్ చేసి బయటకు వచ్చాము అంతే. పిల్లలందరినీ మంచిగా మళ్ళీ చూద్దాం అనుకుంటే లేదు.
సో ఇలాంటి ప్రకృతి వనరులే మనం నెక్స్ట్ జనరేషన్కి ఇచ్చే బహుమతులు, ఆస్తులు అని మనందరికీ తెలుసు. సో నా ఈ చిన్ని సందేశం మీకు కూడా నచ్చితే please like, share, subscribe my channel. So UK secret అనమాట ఇది, UK ఇంత Develop అవ్వడానికి. సో అది మీకు ఈరోజు నెల్లూరు పిల్ల రివీల్ చేసేసింది.
అక్కడ ఒక పార్క్,
సో మనం కూడా డెఫినెట్గా ఇలా కానీ మెయింటైన్ చేయగలిగితే మనం కూడా డెవలప్ అవుతాం.
అక్కడ ఒక పిల్ల ఉయ్యాల.